3T TV news కి స్వాగతం. నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గం పరిధిలోని సంగంబండ ప్రాజెక్టు పైన కర్ణాటకలో కురుస్తున్న భారీ వర్షాల మూలంగా ప్రాజెక్టుకు ఎక్కువ నీరు వచ్చి చేరుతోంది. కెపాసిటీ కంటే ఎక్కువ నీరు చేరటం వల్ల సంబంధిత అధికారులు ముందస్తుగా నేడు మక్తల్ నియోజకవర్గం శాసనసభ్యులు వాకిటి శ్రీహరి చేతుల మీదుగా 3 గేట్ల ద్వారా నీటిని దిగువ ప్రాంతానికి విడుదల చేశారు.
భగవంతుని కృపా కటాక్షం వల్ల ఆల్మట్టి నారాయణపూర్ డ్యాము నీళ్ళు వదిలిన తర్వాత మనము గోపులాపురం పంప్ హౌస్ కించి ఇక్కడ సంగంబండ కానివ్వండి, భూత్పూర్ కానివ్వండి నీళ్ళు నింపుకునే క్రమంలో వరుణదేవుడు కరుణించి వర్షాలు మంచిగా కురవడం వల్ల మనకు పాటుతో నీళ్ళు నింపుకునేటువంటి సంగంబండ వరప్రదాయిని నిండుతా ఉంది. కాబట్టి మనకు 2.6 కెపాసిటీ ఉన్న 2.3 ఇప్పటివరకే నిండి ఉంది. కాబట్టి ఇంకా వర్షాలు వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తున్నటువంటి సందర్భంలో డిపార్ట్మెంట్తో మాట్లాడి మనకు ఎక్కువ స్టోరేజ్ పెట్టుకోవడానికి అవకాశం లేదు కాబట్టి కొంత నీటిని మనం కిందికి వదలడం జరుగుతూ ఉంది. కింద వాగు కూడా నీళ్లు పోతే వాగు పక్కలో ఉన్నటువంటి వేల ఎకరాల భూమి కూడా సాగుకు పనికొచ్చే విధంగా పనికొస్తుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఈ క్రమేణా వర్షాల డిపెండబుల్ the rains, వర్షాల దాన్ని బట్టి మనము నింపుకోవడమా లేకుంటే ఆపేసుకోవడం అనేది కన్సర్న్ డిపార్ట్మెంట్ చూస్తుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి వాగులో ఉన్నటువంటి వాగు పారివాహక వ్యవసాయదారులందరికీ కూడా సూచనగా మీ ద్వారా మీడియా ద్వారా తెలియజేస్తా ఉన్నా, కొద్దిగా జాగ్రత్తలు వహించి ఈ నీటి ప్రక్రియ వర్షము ప్లస్ పాటు మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఒకవేళ పాటు ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితి ఉంటే మనం ఇంకొంత ఎక్కువ నీళ్ళు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఈ రైతు సోదరులందరికీ కూడా మత్స్యకారుల సోదరులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అట్ the same time department ద్వారా అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, జాగ్రత్తగా తీసుకొని ఎక్కడ కూడా ఎవరికి కూడా ఒకవేళ మనుషులే కాదు మన పశుపక్షాదులు జంతువులు కూడా ప్రాణ నష్టం జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి దయచేసి ఈ సూచనగా భావించి మరి ఈ రైతులకు కూడా ఉపయోగపడే విధంగా నీళ్ళ క్రమాన్ని కూడా కిందికి వదులుతా ఉన్నాం. మరి దీంట్లో భాగంగా ఈ రోజుకే మరి నీళ్ళు నింపడం కూడా కొంత ఆపేస్తా ఉన్నాం. ఈ 2.3 మెయింటెనెన్స్ 2.6 కదా సార్, 2.6 మనం ఖచ్చితంగా సంగమంలో మెయింటైన్ చేస్తామన్నమాట ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఈ వాగు పరివాహక ప్రాంతంలో ఉన్న రైతులు మత్స్య సోదరులందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తాం.